ఇప్పుడైతే లాస్య చిన్ని చిన్ని బొమ్మల కలెక్షన్ అయితే చూపిస్తుందంట. వీడియో తీయమని చెప్పింది, నేనైతే వీడియో తీస్తున్నాను. <laughs> హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
ఇప్పుడు ఫస్ట్ చూపిస్తావే, చూపించు. అది డక్కు బొమ్మ అనమాట, ఏలియన్లా తయారు చేసింది, <laughs> ఏలియన్ బొమ్మలాగా. ఇంకా ఇంకేటేటున్నాయి? ఇదేదో కీ ఓపెన్ అవుతుంది అనమాట. ఇవన్నీ చిన్ని చిన్నవి దాచుకుంది ఎప్పటి నుండో, ఇంకా చాలా దాచుకుంది. వాళ్ళ నాన్నేమో మొత్తం పడేసాడు అనమాట, ఎక్కడ పడితే అక్కడ ఎడుతుంది అనేసి అవన్నీ తీసి ఎక్కడో పడేసాడు. పాపం చాలా ఫీల్ అయింది. ఇగో చిన్ని స్కూటరు.
అప్పుడు దత్తు వాళ్ళ మాయ వచ్చారు కదా, అప్పుడు ఇలా తొంగి చూస్తే మంచం కింద ఉండే, తర్వాత తీసుకున్నా.
ఇంకా చూడండి, చూపించు, అన్నీ చూపించు. సేఫ్గా దాచుకుంది అనమాట.
ఇది ఇప్పుడే కిండర్ జాయ్లో దొరికింది.
కిండర్ జాయ్లో దొరకలేదు, కిండర్ జాయ్లో ఉండింది కొన్న దాంట్లో.